మాకు పత్రికలు లేవు, మాకు టీవీలు లేవు, వాళ్ళు మేనేజ్ చేస్తారు. మీ టీవీలలో ఈ వార్త వస్తే నీకు యాడ్స్ రావు, మీ పత్రికలలో ఈ వార్త రాస్తే నీకు యాడ్స్ రావంటే బిక్కు బిక్కు వాళ్ళు పాపం వీళ్ళు ఎంత తీసుకుపోయినా కూడా వార్తలు కూడా రాలేదు. నేను 40 రోజులు తిరిగినా ఎక్కడ రాకపోతే అనుకున్నా, 45 రోజులుగా తిరుగుతున్న మా ప్రజలే వాళ్ళే పత్రికల్లాగా వాళ్ళే టీవీలాగా మౌత్ ప్రచారం జరుగుతుందని చెప్పిన మౌత్ ప్రచారం జరిగింది. ఇవాళ 60 రోజుల తర్వాత హైకోర్టు ఇలా న్యాయాన్ని ధర్మాన్ని కాపాడింది. నా హైదరాబాద్ బాధితులకి, నా మూసీ బాధితులకి అండగా నిలిచింది. అంతేకాదు, దీన్ని సంపూర్ణంగా దీన్ని రోడ్డు మ్యాప్ అని చెప్పే వరకు భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ఉంటది. ఇలా కిషన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ మా ఎమ్మెల్యేల సమక్షంలో, మళ్ళీ మా ఎంపీల సమక్షంలో, మళ్ళీ మా గౌరవ కార్పొరేటర్ల సమక్షంలో 47, 48 మంది మా కార్పొరేటర్లు కాబట్టి ఆ సమక్షంలో హైదరాబాద్ బాధితులారా, మూసీ నది బాధితులారా, మీ వెంట మేము ఉంటాం. మీ కాలుకు మెలుగుతే పన్నుతో పీకే కల్చర్ భారతీయ జనతా పార్టీ ఉందని చెప్పి మేము మాటిస్తూ, రేవంత్ రెడ్డి నాన్ సాచివేత నాంచివేత కాకుండా నీకు దమ్ముంటే నీ హామీల మీద నీ రోడ్ మ్యాప్ ప్రకటించమని చెప్పి డిమాండ్ చేస్తూ, ఒకవేళ నువ్వు కనుక చేయకపోతే నీ వెంట పడతామని చెప్పి తెలియజేస్తూ హెచ్చరిక సెలవు తీసుకున్న. భారత్ మాతాకి, భారత్ మాతాకి.